Hi అందరికీ, welcome to my channel Haris world. నేను మీ హారిక. ఈరోజు ఒక మంచి బెండకాయ రెసిపీని చూపించబోతున్నాను. పదే 10 నిమిషాల్లో అయిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఫ్రై లాగా ఉండదు, కొంచెం గ్రేవీగా ఉంటుంది కాబట్టి అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. త్వరగా అయిపోయే రెసిపీ కాబట్టి మార్నింగ్ ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్స్లోకి ఏమైనా పెట్టాలి అన్నా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. చాలామంది కూడా బెండకాయలు అంటే పెద్దగా ఇష్టపడరండి, కానీ ఇలా బెండకాయలతో చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగా ఇష్టంగా తినేస్తారు. బెండకాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి తడి లేకుండా చూసుకోవాలి. అసలు బెండకాయతో ఏ రెసిపీ చేసినా కూడాను తడి లేకుండా ఉంటే జిగురు రాకుండా ఉంటుంది. ఎందుకంటే బెండకాయలు ఎక్కువ జిగురు ఉంటుంది. మామూలుగా ఫ్రైకి అయితే మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అదొక పెద్ద టాస్క్ లేండి. కానీ ఈ రెసిపీకి మాత్రం చక్కగా పైన కింద తొడియాలు తీసేసి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం బెండకాయ పొట్ట చీల్చితే సరిపోతుంది అన్నమాట. ఇదే విధంగా మిగతా బెండకాయలన్నీ కూడాను ఈ విధంగా ఘాటు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. బెండకాయలు తీసుకునేటప్పుడు లేత బెండకాయలు తీసుకోవాలి. అలాగే మీడియం సైజ్ అంటే లెంత్ అనేది మరీ ఎక్కువ తీసుకోకండి. మనం దీన్ని సుగంగా ఏమీ కట్ చేయకుండా డైరెక్ట్గా ఇలాగే కర్రీ చేసేస్తున్నాం కాబట్టి మీడియం సైజ్ బెండకాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెండకాయలకి స్టఫ్ రెడీ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకోండి. మనం ఎన్ని బెండకాయలు తీసుకుంటామో దాని తగ్గట్టుగా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి తీసుకోవాలి. ధనియాల పొడి ఎక్కువ ఉంటేనే దీనికి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. దీంట్లోనే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మామూలుగా బెండి మసాలా అనేసరికి పెరుగు, టమాటాలు ఇవన్నీ వేస్తుంటారు. కానీ దీనికైతే ఈ రెసిపీకి మెయిన్గా ఇవేం అవసరం లేదండి. బెండకాయలు మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్, ఒక 2 ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది. చాలా త్వరగా మగ్గిపోతుంది. కేవలం 10 నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఈ బెండకాయలో స్టఫ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే స్టఫ్ చేసుకోండి. ఒకవేళ చేత్తో వేయడం కష్టంగా ఉందంటే ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో కూడా వేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా బెండకాయలన్నింటినీ స్టఫ్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇంతకీ మీలో ఎవరికైనా ఈ రెసిపీ తెలుసా? తెలిస్తే ట్రై చేశారా? ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి.
బెండకాయలు స్టఫ్ చేసుకున్నాక పౌడర్ మిగులుతుందండి, మిగిలినా పర్వాలేదు, మనం గ్రేవీకి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. కొంచెం వెడల్పాటిదైతే బాగుంటుంది, బెండకాయలు కొంచెం పొడవుగా ఉంటాయి కాబట్టి విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కాక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకొని కట్ చేసుకోవాలి. మరి చిన్న ముక్కలుగా కట్ చేసుకోకండి, మధ్యస్థంగా ఉండే విధంగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాక స్టఫ్ చేసుకున్న బెండకాయలు కూడా వేసి, మిగిలిన పౌడర్ ఉంది కదండి, మిగిలిన పౌడర్ని కూడా బెండకాయల మీద స్ప్రింకిల్ చేసేసుకొని మూత పెట్టి బెండకాయలు మగ్గేదాకా ఉడికించుకోవాలి. బెండకాయలు అనేది చాలా త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఒక 5 నిమిషాల్లో ఉడికించుకుంటే సరిపోతుంది. కానీ మధ్య మధ్యలో మూత తీసి కదుపుతూ ఉండాలి. కదిపేటప్పుడు బెండకాయల్ని నిదానంగా కదపాలి, లేదంటే దాంట్లో ఉన్న స్టఫ్ కానివ్వండి బెండకాయ విరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా నిదానంగా కదుపుకొని మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. మరీ కొంచెం డ్రైగా అనిపిస్తుంది అంటే కొంచెం నీళ్ళని చిలకరించుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం టేస్ట్ చేయండి. కొంచెం ఉప్పు తగ్గింది అంటే ఉప్పు వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. నాకు కొంచెం డ్రైగా అనిపించి కొంచెం నీళ్ళనైతే చిలకరించాను. మరీ ఎక్కువ నీళ్లు పోసుకోకండి. ఇలా లైట్గా నీళ్ళని స్ప్రింకిల్ చేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకున్నామంటే బెండకాయ చూసారా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. కేవలం 10 అంటే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఈ రెసిపీ. మెయిన్గా మనకు టైం లేదు అని అనుకునేటప్పుడు ఈవినింగ్ అయినా మనము అన్నం వండుతాం కదా, అన్నం వండేటప్పుడు ఏదైనా కర్రీ చేయాలి, బోర్ కొడుతుంది, ఓపిక లేదు అనేటప్పుడు ఇలా బెండకాయ కర్రీని చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఎంత సింపుల్గా చేసుకున్నామో అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా బెండకాయతో ట్రై చేసి చూడండి. మీరు ఈసారి బెండకాయలు ఎప్పుడు తెచ్చినా కూడాను ఈ రెసిపీయే ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. ఈవెన్ పిల్లల నుండి పెద్దవాళ్ళకు కూడా బాగా ఇష్టపడి తింటారు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మరి ఇలాంటి మంచి మంచి సింపుల్ recipes ఇంకా చేయాలన్నా మీ సపోర్ట్ అయితే నాకు ఎంతో అవసరం కాబట్టి మీలో ఎవరైనా ఈ వీడియోని కానీ నా ఛానల్ని కానీ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా అప్డేట్ అవుతుందండి.
మరొక మంచి రెసిపీతో కలుద్దాం. Happy cooking, bye.